కాలసర్ప దోషం. ఈ కాలసర్ప దోషం బాగా మనం జాతకాలు చూస్తే యావరేజ్గా ఒక 100 మందిని మనం చూసుకుంటే ఒక 70 మందికి కాలసర్ప దోషం ఉంటుంది. అసలు ఈ కాలసర్ప దోషం అంటే ఏమిటి అది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. అలాగే కాలసర్ప దోషం వల్ల ఏం జరుగుతాయి అంటే టెక్నికల్గా మనకి రాశి చక్రం చూసుకుంటాం. జన్మ రాశి చక్రం చూసుకున్నప్పుడు మన అన్ని గ్రహాలు కలిపి రాహు కేతువుల మధ్యలో కనుక పడిపోయినాయి అనుకోండి, అప్పుడు దాన్ని కాలసర్ప దోషము అంటాం. మరి అలా పడిపోవడం వల్ల ఏమిటండి అని అంటే సంతానం ఆలస్యం అవుతుంది. కొంతమందికి అసలు సంతానమే కలగదు. తర్వాత వివాహాలు ఆలస్యం అవుతాయి. దగ్గరగా వచ్చి వివాహాలు ఆగిపోతూ ఉంటాయి, కుదురుతున్నట్టే ఉంటాయి సడన్గా. అంటే కాలసర్పం అంటేనే ఆకస్మికం అని అర్థం. కాబట్టి ఎక్స్పెక్ట్ చెయ్యంది జరుగుతాయి. అప్పుడు లాభం వస్తుంది అనుకున్నప్పుడు నష్టం వస్తుంది, నష్టం వస్తుంది అనుకున్నప్పుడు లాభం వస్తుంది. దీన్నే విపరీత రాజయోగ ఫలితాలు అంటాం అన్నమాట. అలాగే ఎవరికైతే ఈ కాలసర్ప దోషం ఉన్నట్లయితే వాళ్ళని ఎలా గుర్తించవచ్చు అంటే కళ్ళు గుడ్లు కొంచెం బయటగా ఉంటుంది. అందరూ రాశిచక్రం చూసి గుర్తించలేం కదా. మరి ఈ మధ్యకాలంలో అందరూ కూడా మరి కాళహస్తి వెళ్ళి అక్కడ ఈ కాలసర్ప దోష పూజ చేయించుకున్న వాళ్ళు లక్షల లక్షల మంది ఉన్నారనమాట ఈ 20 yearsలో. మా గురుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు చెప్తారు ఎప్పుడు కాలసర్ప దోషానికి కాళహస్తి వెళ్ళిపోవడం ఇది ఒకటి మధ్యన మొదలుపెట్టారు. అక్కడ పరమేశ్వరుడికి కలెక్షన్ తగ్గిపోయింది, కాలసర్ప దోషానికి కలెక్షన్ పెరిగిపోయింది అని మంచి ఉద్దేశంతో సదుద్దేశంతో చెప్పారు. వారు చెప్పింది అక్షరాల నిజమది. అంటే కాలసర్ప దోషం ఉన్నటువంటి వాళ్ళు మీ ఇంట్లో చేసుకోవాలా. ఎలా చేసుకోవాలా? సింపుల్గా ఒక 100 రూపాయలతో అయిపోయేటటువంటి పూజ అది. చక్కగా మీరు ఒక సర్పాన్ని కొనుక్కోండి, ఒక పడగ లేదా ఇలా జంట నాగులుగా ఉన్నటువంటిది అలా తీసుకొని ప్రతిరోజు కూడా మీరు చక్కగా ఇంట్లో ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో మీరు చక్కగా పూజ చేసుకుంటూ అభిషేకం నీళ్లతో వేయండి. ప్రతి మంగళవారం మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ యొక్క పాలుని అభిషేకం వేయండి. గంధముతో అభిషేకము, బొట్టు ఇవన్నీ కూడా అగరబత్తీలు వెలిగించి. ఇందులోనే మనకి అనంతాది నవకుల నాగదేవతాభ్యో నమః అనేటటువంటి పూజ కూడా మనకు పూర్తయిపోతుంది ఇలా చేయడం వల్ల, ఓం శరవణ భవ అనే మంత్రం జపించడం వల్ల.
కారణం ఏంటంటే సర్పరాజు మనకి ఎంతమంది ఉంటారు? 9 మంది ఉన్నారు సర్పరాజులు. ఉదాహరణకి కృష్ణుడు చిన్నప్పుడు కాళీయుడు యమునా నదిలో ఆవు పిల్లని ఎత్తుకెళ్ళిపోతే ఆ ఒక సర్పం తీసుకువెళ్ళిపోతే దానిపైన దాన్ని విషం కక్కించి ఆయన దానిపైన నాట్యం చేస్తాడు. అది కాళీయుడు అనమాట. అనంత పద్మనాభ స్వామి అంటాం, అనంతుడు. ఆయన పద్మనాభుడు అంటే విష్ణుమూర్తి ఇలా పడుకుంటాడు కదా, ఆయన అనంతుడు సర్పరాజు. అలాగే పరీక్షిత్ మహారాజుని కాటు వేస్తాడు. అందుకని ఆయన భాగవతం వింటాడు. ఎలాగో నేను 7 రోజుల్లో చచ్చిపోబోతున్నాను కాబట్టి మోక్షం కావాలి అని శుక మహర్షిని పిలిస్తే ఆయన భాగవత శ్రవణం చేస్తాడు. అప్పుడు ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడు వచ్చి పరీక్షిత్తుని కాటేసి చంపేస్తాడు. అది శాపకారణంగా, అది ఎలాగో అనివార్యం కాబట్టి చనిపోతాను కాబట్టి అని ముందు డిసైడ్ అయ్యి ఆయన ఈ భాగవత శ్రవణం విన్నాడనమాట. అంటే ఇందులో తక్షకుడు, అలాగే శంకుపాలుడు, ఇలా ఆదిశేషుడు, ఇలా 9 రకాల సర్పాలున్నాయి. ఈ సర్పరాజుల పూజ ఈ కాలసర్ప పూజ. 9 ఆవరణాలుంటాయి. ఆ 9 ఆవరణాలని అంటే ఒక్కొక్క తలుపు అనమాట. దానికి ప్రథమావరణం పూజయామి అనుకుంటూ ఇలాగ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం మనం చేసుకున్నప్పుడు ఈ యొక్క కాలసర్ప దోషం పోతుంది. ఈ కాలసర్ప దోషం ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే భర్తలు ఉన్నారో అటువంటి భర్తలు వాళ్ళకి ఈ ఇతర స్త్రీలతో సంబంధాలు ఉంటాయి. అంటే క్యారెక్టర్ పరంగా అంత పెద్ద వాల్యూ ఇవ్వరు వీళ్ళు అనేటటువంటి అది కూడా చెబుతారు పండితులు. కాబట్టి ఇటువంటి సర్వ దోషాలన్నీ కూడా పోవడానికి గాను మనం కనుక ఈ సర్పరాజుల్ని, అనంతాది నవకుల నాగదేవతల్ని కానీ, దానికి వల్లీ దేవసేన సమేతుడైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ మనం చేయడం ద్వారా ఈ కాలసర్ప దోషం అనేటటువంటిది తొలగిపోతుంది. జవహర్లాల్ నెహ్రూ అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తారు. శ్రీశైలం వెళ్ళి వాళ్ళ కాలసర్ప దోష జాతకులు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఇంకంతే, వాళ్ళ శ్రీశైల శిఖరాన్ని దర్శించారు, ఇంక మళ్ళీ వాళ్ళు కనబడలేదు. అంటే హెలికాప్టర్ మిస్డ్, ఫ్లైట్ మిస్ అయిపోయినట్టు, అదృశ్యమైనట్టు, అంటే వాళ్ళకి మోక్షం వచ్చేసింది అనమాట. అంటే ఏమిటి, ఈ కాలసర్ప దోషం కనుక మనకి యోగాన్నిగా మార్చుకున్నారు వాళ్ళు. అందుకనే మీరు చూడండి, దాన్ని కాలసర్ప దోషం, కాలసర్ప యోగం అని మనం పేర్లు వింటూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఈ పూజలు పునస్కారాలు, సర్పరాజులకి పుట్టలో పాలు పోసుకోవడాలు ఇలాంటివి కనుక చేసుకోకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించకుండా కనుక ఉన్నట్లయితే అది కాలసర్ప దోషంగానే ఉండిపోతుంది. ఎప్పుడైతే మనము చక్కగా ఈ ఆరాధన చేసుకుంటామో అప్పుడు అది కాలసర్ప యోగంగా మారుతుంది. ఆ యోగంగా మారినప్పుడు చక్కగా అద్భుతంగా మనము ఏమవుతామో, మంచి ఆకస్మికంగా ప్రమోషన్స్ రావడం, ఒకేసారి చూడండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో చాలామంది మాకు జీతాలు పెరిగిపోయినాయండి, 4 లక్షలు అయిపోయింది, 5 లక్షలు అయిపోయింది అంటారు. సడన్గా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళు. అలాగే సడన్ డౌన్ఫాల్ కూడా ఈ కాలసర్ప యోగంగా మార్చుకోకపోతే ఉంటుంది. అందుకనే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరి సొసైడల్ చేసుకోవడం, ట్రైన్ల కింద తలలు పెట్టేసేయడం, ఆత్మహత్యలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కాలసర్ప దోషం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీ ఇళ్లల్లోనే అత్యంత భక్తి శ్రద్ధాభక్తులతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఓం శరవణ భవ అనే మంత్రంతో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మీకు ఆయన సంతానాన్ని ఇవ్వడమే కాదు, చక్కగా ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి, స్థలాలు లేనటువంటి వాళ్ళకి, ముఖ్యంగా భూమికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన మీకు సొంత ఇళ్ళని, సొంత స్థలాలని మీకు ప్రసాదిస్తాడు. అలా కాకుండా మనము ఏదో యాంత్రికంగా మనం చేస్తున్నాం, మెకానికల్గా మనం ఆ దేవస్థానానికి వెళుతున్నాం, మోపిదేవి వెళుతున్నాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం, లేకపోతే ఈ యొక్క కాళహస్తి వెళుతున్నాము, చేసుకుని వచ్చాము, అక్కడ మళ్ళీ అక్కడ వెళ్తారు, చేయించుకొస్తారు, మళ్ళీ అక్కడ కొబ్బరికాయ కూడా కొట్టించలేదండి పూజారిని, అది గ్రూపు పూజలండి, సామూహిక వివాహాల్లాగా అని మళ్ళీ వచ్చి క్రిటిసైజ్ చేస్తారు ప్రజలు. కాబట్టి ఈ కుకే వెళ్ళాల్సినటువంటి అవసరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం అవసరం లేదు. దేవాలయాల్లోనే దేవుడు ఉండడు, ప్రతి అణువులోనూ దేవుడు ఉంటాడు. అక్కడ దేవాలయం బోర్డులోనే పెడతారు. గాణగాపురం వెళ్ళండి, here Dattatreya exist in every atom, so please maintain cleanness and tidiness అని రాస్తారు. అంటే దేవాలయాలే ప్రతి అణువులోనూ ఉన్నాయిరా నాయనా దేవుడు అంటే, మనం మాత్రం కేవలం దేవాలయాల్లో మాత్రమే ఉన్నాడేమో, దేవాలయాల్లో కూడా ఉంటాడు, ప్రతి అణువులోనూ ఉంటాడు, ప్రతి చోట కూడా దైవాన్ని చూసేటటువంటి మనం శక్తిని మనం డెవలప్ చేసుకోవాలి. అంతేకాని కేవలం విగ్రహాల్లో మాత్రమే దేవాలయాల్లో ఉంటాడు అనుకుని వెళ్ళడం వల్ల మరి ఈ ఆర్గనైజ్డ్ దేవాలయాలు సంగతి వదిలేసేయండి. మా మిగతా దేవాలయాలని వాళ్ళందరూ కూడా మనల్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఎన్కాష్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు జరుగుతున్నాయి ఇప్పుడు అవన్నీ కూడా. సో ఈ కాలసర్ప పూజ చేసుకోండి ఇంట్లోనే చక్కగా, ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేదు. ఆ డబ్బుల్ని మీరు చక్కగా పేదవాళ్ళకి పంచుకోండి, పేద స్టూడెంట్స్కి పంచుకోండి, పేదవాళ్ళకి బట్టలు పెట్టండి. ఇదే మీకు కూడా వచ్చేది. అప్పుడు తప్పకుండా మీ యొక్క కాలసర్ప దోషం అనేటటువంటిది కాలసర్ప యోగంగా మారి మీకు సత్సంతానాలు కలగడానికి, అలాగే యోగ్యులైనటువంటి ఆ సంతానం మీ వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఈ విధంగా ఈ కాలసర్ప దోష ప్రభావం నుంచి మిమ్మల్ని మీరు తప్పించుకోవచ్చు. శుభమస్తు.